భారత్ వేల ఏళ్ల చరిత్ర కలిగిన నేల. ఇక్కడ పుట్టిన రూపాయి కేవలం కరెన్సీ కాదు, ఒక నాగరికత, ఒక రాజ్యము, ఒక దేశం ఎలా మారిందో చెప్పే కథ. స్వాగతం రూపాయి కథ, భారతీయ కరెన్సీ ఎలా పుట్టింది అనే ఈ డాక్యుమెంటరీ ప్రయాణానికి. భారతదేశంలో కరెన్సీ వ్యవస్థ పుట్టింది ఇప్పటి నుండి దాదాపు 2500 సంవత్సరాల క్రితం. క్రీస్తు శకం 600 ప్రాంతంలో మహాజనపదాల కాలం ప్రారంభం. అక్కడికి చెందిన పురాతన మార్కెట్లలో వాణిజ్యంలో వినియోగించిన మొదటి నాణేళ్లు కనిపిస్తాయి. వాటిని పంచ్ మార్క్డ్ కాయిన్స్ అంటారు. వెండితో చేసిన చిన్న చతురస్రపు కాయిన్లు. ఒక్కో నాణెంపై 5 రకాల గుర్తులు పంచ్ చేయబడేవి. ఈ నాణేళ్లు భారతీయ కరెన్సీ వ్యవస్థకు మూలం. మౌర్య సామ్రాజ్యం వచ్చిన తర్వాత కరెన్సీ వ్యవస్థ మరింత క్రమబద్ధంగా మారింది. చక్రవర్తి అశోకుడు పాలించిన కాలంలో సామ్రాజ్యం మొత్తం ఒకే విధమైన నాణేల ఉపయోగం సాధారణమైంది. తరువాత గుప్తుల కాలం. భారతదేశంలో సువర్ణయుగం అని పిలిచే ఈ కాలంలో బంగారు నాణేల వినియోగం అత్యధిక స్థాయికి చేరుకుంది. సముద్రగుప్తుడు, చంద్రగుప్తుడు వీరి కాలపు బంగారు నాణేళ్లు ఇప్పటికీ పురాతన కళాఖండాలుగా విలువైనవిగా నిలిచాయి. అప్పుడు ప్రశ్న, రూపాయి అనే పదం ఎప్పుడు పుట్టింది? సమాధానం క్రీస్తు శకం 1540. ఢిల్లీ సుల్తాన్ షేర్షా సూరి 178 గ్రెయిన్ల శుద్ధమైన వెండితో ఒక కొత్త నాణెం ముద్రించాడు. ఆ నాణానికి ఆయన పెట్టిన పేరు రూప్య. దీని అర్థం శుద్ధమైన వెండి. అదే పదం తర్వాత రూపాయిగా మారి భారతదేశం మొత్తం ఉపయోగించే కరెన్సీ పేరైంది. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారత్లో పాదం మోపిన తరువాత కరెన్సీ వ్యవస్థలో భారీ మార్పులొచ్చాయి. 1861లో వచ్చిన పేపర్ కరెన్సీ యాక్ట్తో కరెన్సీ ముద్రించే హక్కు బ్రిటిష్ ప్రభుత్వానికి మాత్రమే ఇచ్చారు. ఈ కాలంలోనే మొదటిసారి పేపర్ నోట్లు భారతీయులకు పరిచయమయ్యాయి. క్వీన్ విక్టోరియా చిత్రంతో ఉన్న నోట్లు సర్వసాధారణమయ్యాయి. కాగితం, సెక్యూరిటీ థ్రెడ్స్, వాటర్ మార్క్ వంటి వ్యవస్థలు ఈ కాలంలోనే పుట్టాయి. 1947 భారత్ స్వాతంత్రమైంది. కానీ మన చేతిలో ఉన్న నోట్లు ఇంకా బ్రిటిష్ రాణి రూపంతోనే ఉన్నాయి. 1949లో స్వతంత్ర భారతీయ రూపాయి జన్మించింది. మొదటి భారతీయ రూపాయి నోటుపై మన జాతీయ చిహ్నమైన అశోక స్తంభం అమర్చబడింది. ఈ నోటు భారతదేశానికి కొత్త ఆర్థిక గుర్తింపు ఇచ్చింది. 1957లో భారత కరెన్సీ వ్యవస్థలో పెద్ద సంస్కరణ జరిగింది. దశాంశ విధానం ప్రవేశపెట్టబడింది. 100 పైసలు ఈక్వల్ టు 1 రూపాయి అనే విలువ అప్పుడే అధికారికంగా మారింది. Reserve Bank of India currency design, ముద్రణ, చలామణి అన్నింటినీ తన ఆధీనంలోకి తీసుకుంది. స్వాతంత్ర్యానంతరం వచ్చిన తరతరాల కరెన్సీలు భారతదేశం ఎలా అభివృద్ధి సాధించిందో చూపుతాయి. 2016లో నోట్ల డిజైన్ పూర్తిగా మారింది. కొత్త రంగులు, కొత్త సెక్యూరిటీ ఫీచర్లు, కొత్త థీమ్స్తో కూడిన నోట్లు విడుదలయ్యాయి. ప్రతి నోటుపై భారత సంస్కృతి, వారసత్వం, శాస్త్రం ప్రతిబింబిస్తుంది. 10 రూపాయల నోటుపై కోనార్క్ చక్రం, 50 రూపాయల నోటుపై హంపి, 100 రూపాయల నోటుపై కుతుబ్ మినార్, 200 రూపాయలపై సాంచీ స్తూపం, 500 రూపాయలపై రెడ్ ఫోర్ట్, 2000 రూపాయలపై మంగళ్యాన్. ప్రతి నోటు ఒక కథ చెబుతుంది. 2010లో భారత రూపాయికి ప్రత్యేక గుర్తు లభించింది. RU అనే సింబల్ ప్రపంచానికి పరిచయమైంది. దేవనాగరి ఎర్ అక్షరం మరియు లాటిన్ are అక్షరాల కలయికగా ఈ గుర్తు రూపొందించబడింది. ఈ గుర్తును రూపొందించిన వారు ఉదయ్ కుమార్. ఈ గుర్తు రూపాయిని అంతర్జాతీయ కరెన్సీల జాబితాలో గౌరవప్రదమైన స్థానానికి చేర్చింది. ఇప్పుడు మనం డిజిటల్ యుగంలో జీవిస్తున్నాం. UPI వ్యవస్థ భారతదేశాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది. ఇక భారత డిజిటల్ రూపాయి దేశ ఆర్థిక వ్యవస్థకు కొత్త దిశ చూపిస్తోంది. రూపాయి ఇప్పుడు కేవలం నోటు కాదు, ఒక గ్లోబల్ ఫైనాన్షియల్ ఐడెంటిటీ. ప్రాచీన పంచ్ మార్క్డ్ నాణేల నుండి అంతరిక్షానికి చేరిన మంగళ్యాన్ నోట్ల వరకు భారత రూపాయి వేల ఏళ్ల ప్రయాణం చేసింది. ఒక దేశ చరిత్ర, ఒక సంస్కృతి, ఒక గుర్తింపు, ఇవన్నింటినీ ప్రతిబింబించే శబ్దం రూపాయి. ఇది కేవలం కరెన్సీ కాదు, ఒక దేశ గర్వం. డాక్యుమెంటరీ ముగిసింది. చూసినందుకు ధన్యవాదాలు.